రాజమహేంద్రవరం ప్రజలు తన కుటుంబ సభ్యులతో సమానమని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తన సేవా కార్యక్రమాల్లో భాగంగా రాజమహేంద్రవరంలోనూ బ్లడ్ బ్యాంకును ప్రారంభించింది. ఈ క్రమంలో రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్లో ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకును భువనేశ్వరి ప్రారంభించారు. గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సౌజన్యంతో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినట్టు ఆమె తెలిపారు. ఎన్టీఆర్ సంజీవని మొబైల్ క్లినిక్ ను ఆమె ప్రారంభించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేపడుతున్న సేవా కార్యక్రమాల వివరాలను భువనేశ్వరి వివరించారు.
రాజమహేంద్రవరం ప్రజలకి, ప్రజల కంటే కూడా నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఆ 53 రోజులు మరవలేని విషయం. వాళ్ళు నన్ను ఒక తోబుట్టులాగా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ చాలా ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు రాజమహేంద్రవరం ప్రజలకి. ఇక్కడికి మేము అడుగు పెట్టినెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి నాకు ధైర్యం వచ్చి మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. మా మేనేజ్మెంట్ మీటింగ్ అప్పుడు మా కమిటీ 5-6 చోట్లలో ఎక్కడ పెట్టాలి ఈ బ్లడ్ బ్యాంక్, 4వ బ్లడ్ బ్యాంక్ అనుకున్నప్పుడు దాంట్లో రాజమహేంద్రవరం పేరున్నప్పుడు ఎమ్మటే నేను అన్నాను, మనం రాజమండ్రిలో తప్పకుండా బ్లడ్ బ్యాంక్ పెట్టాలి, అక్కడ అవసరం. అదే కాకుండా నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేను గనక నేను ఎమ్మటే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ప్రారంభించి నా రుణం దాని ద్వారా ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాను.